అన్న తెగ సిగ్గుపడిపోతున్నాడు.
ఆ ఊరుకోవా, పెళ్లి కొడుకు అన్న తర్వాత ఆ మాత్రం సిగ్గుపడ్డా ఏంటి?
ఏంట్రా ఇది, ఇంత గ్రాండ్ గా శోభనానికి వస్తే హారతలిచ్చి రిసీవ్ చేసుకోకుండా అమ్మబాబులు ఒకేసారి చచ్చినట్టు అలా ఏడుపు మొహాలు వేసుకుని కూర్చున్నారేంట్రా?
ముసలోళ్ళు కదా, తాపిగా కూర్చొని ఫస్ట్ నైట్ ఫ్లాష్ బ్యాక్లు గుర్తు తెచ్చుకుంటున్నారేమో.
సరే సరే, వెళ్ళి శోభనానికి ఏర్పాట్లు చేయండి.
నీచుడా, నీ బతుకుతోడు శోభనం కావాలరా?
రాంగ్ డైలాగులు వద్దు, మర్డర్లు అయిపోతాయి.
క్షమించండి, చాదస్తం కొద్దీ మా తాతయ్య నోరు జారారు. పెళ్ళంటూ జరిగాక శోభనం జరగకుండా ఎలా ఉంటుంది? నేను రెండు నిమిషాలు రెడీ అయ్యి వచ్చేస్తాను, మీరెళ్ళా గదిలో కూర్చోండి.
అన్ను మూడు ముళ్ళు పడ్డాక ఉదయం లైన్ లో పడిపోయింది.
లేటెందుకు, వెళ్ళి లైట్ ఆర్పేసుకో.
అయ్యో
చూస్తారంట్రా, పదండి, పదండి. అన్న హ్యాపీరా.
వీడికి మ్యారేజ్ ఎక్కువ అనుకుంటే శోభనం కూడానా?
ఏమిటో.
వెరీ గుడ్, బాగానే డెకరేట్ చేసింది.
ఏంటలా చూస్తున్నారు?
నీ అందం.
అంత అందంగా ఉన్నానా?
చాలా, అందుకే ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. ఆ నీకిష్టం లేకుండా పెళ్లి చేసుకున్నాను. నువ్వు శోభనానికి ఎన్ని కష్టాలు పెడతావో అని చాలా భయపడిపోయాను. ఇంత తొందరగా గ్రీన్ సిగ్నల్ ఇస్తావు అనుకోలేదు.
ఇంకా ఆలస్యం ఎందుకు, ఈ పాలు తాగండి, ఆ ముచ్చటేదో చూసేద్దాం.
చూసావా, మర్చిపోయాను. సగం పాలు నీకు ఇవ్వాలిగా, తీసుకో.
నాకొద్దు.
ఏ ఎంగిలి పాలనా?
కాదు, విషం పాలని.
విషం పాలా?
అవును, ఆ పాలల్లో విషం కలిపాను. మరొక్క పది నిమిషాల్లో నువ్వు చచ్చిపోతావు. మన మొదటి రాత్రి నీ చివరి రాత్రి.
అరే గాలి ఏ ఇంకో బాటిల్ అందుకోరా.
సీసా ఖాళీ. చాలా ఇప్పటికే ఓవర్ అయింది.
అరే తమ్ముడు, నీకు దండం పెడతానని నన్ను ఆపొద్దురా. అన్న చేసుకోగా చేసుకోగా ఫస్ట్ టైం మ్యారేజ్ చేసుకుని ఫస్ట్ టైం ఫస్ట్ నైట్ చేసుకున్నాడు కదరా.
ఈ పాటికి అన్న ఏం చేస్తుంటాడంట?
ఒరే ఎర్రి మొహ, ఏం చేస్తాడంటరా? మల్లెపూలు మణికట్టుకు మడిచి కట్టుకొని మంచి మూడ్లోకి వెళ్ళిపోయి పలకరమని పట్టా తెప్పిస్తాడంతే.
ఆ తర్వాత చెప్పరా?
నేను చెప్పనురా, నాకు సిగ్గు. నేను చెప్పరా, నాకు సిగ్గు అండి.
భయపడకు, ఆ పాలల్లో విషం కలపలేదు.
పేరుకి పెద్ద గూండావి, రౌడీవి. నేను ఆఫ్టర్ ఆల్ ఆడదాన్ని. నేను తలుచుకుంటే నిన్ను నాలుగు గోడల మధ్య నాలుగు నిమిషాల్లో చంపగలను. కానీ నువ్వు పెట్టుకున్న పేరు మీదున్న గౌరవంతో చంపకుండా వదిలేస్తున్నాను. నువ్వు బలవంతంగా తాళి కట్టావు గాని కాపురం చేయలేవు. ఒకవేళ చెయ్యాలని ప్రయత్నిస్తే నీ చెయ్యి నా ఒంటి మీద పడిన మరుక్షణం చస్తాను.
అంత మాటనకు భారతి, నేను రౌడీని, గూండాని, కానీ నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను.
షటప్. ప్రేమ? ప్రేమించడానికి హృదయం ఉండాలి, ప్రేమించబట్టానికి వ్యక్తిత్వం ఉండాలి. అవి లేని నిన్ను ఏం చూసి ప్రేమించమంటావు? దొంగతనాలా, దోపిడీలా, రౌడీయిజమా, గుండాయిజమా? ఏం చూసి ప్రేమించమంటావు? రేపెవరైనా నీ మొగుడేం చేస్తున్నాడే అని అడిగితే పోస్ట్ ఆఫీసులో పనిచేస్తున్నాడనో, బ్యాంకులో పనిచేస్తున్నాడనో, కనీసం మున్సిపాలిటీలో చెత్త ఊడుస్తున్నాడనో గర్వంగా చెప్పుకునే అదృష్టం కూడా నాకు లేదు. నిన్నెలా ప్రేమించమంటావు? ఏం చూసుకున్నా మొగుడు అనుకోమంటావు?
నీకిష్టం లేకపోతే ఆ పనుల్ని మానేస్తాను, ఇక నుంచి మంచి పనులే చేస్తాను.
మంచా? అసలు దాని అర్థం తెలుసా నీకు? రాక్షసంగా నా మెళ్ళ మూడు ముళ్ళు వేయగలిగావు. జీవితంలో ఎప్పుడైనా మూడు మంచి పనులు చేయగలిగావా? చెప్పు, మూడు మంచి పనులు చెప్పు. నిన్ను మనిషిగా అంగీకరిస్తాను, భర్తగా ఆహ్వానిస్తాను.
అంటే మూడు మంచి పనులు చేసే వరకు నో హస్బెండ్ నో బెడ్ అన్నదన్నమాట.
ఆవిడెవరో ఆయన ఎవరికో పెట్టినట్టు ఏ కండిషన్ అన్నా.
అదంతా నాకు తెలియదు, కానీ ముందు నేను చేసిన మూడు మంచి పనులు ఏమిటో చెప్పండి.
ఏ మూడు మంచి పనులు నువ్వు చేస్తున్నాయి అంతేనా?
అంతేరా.
ఒకటి ఒకటి రెండు మూడు, మూడు రెండు ఒకటి మంచి పనులు.
మూడు ఒకటి మూడు ఆ మూడే కదా.
అదే అదే
అంటే ఒకటి రెండు మూడు మంచి పనులు అంతే కదా. అంటే ఇప్పుడు అరే ఓ పని చేయరా, నువ్వు ఒకటో చెప్పు, నేను రెండు మూడు గుర్తు చేసుకుని చెప్తా.
గుర్తు చేసుకుని చెప్పాలంటే ఇంతకు ముందు మనం చేసి ఉండాలి కదా.
అంటే ఇప్పటి వరకు నేను ఒక్క మంచి పని కూడా చేయలేదా?
చేస్తే నీకు గుర్తొచ్చేది కదా.
అందుక అలాంటి ఫిట్టింగ్ పెట్టింది.
Don't worry అన్న, నువ్వు రెండు పెగలేసి పడుకో, తెల్లవారిన తర్వాత నీ చేత మూడు మంచి పనులు చేయించి అక్కడ పంపించే బాధ్యత మాది. వెళ్ళిపో వెళ్ళిపోనా
ఎలా ఎలా
అన్నా? అన్నా లేనా లేనా లే,
ఏంట్రా
మూడు మంచి పనులు రెడీ.
త్వరగా చేసే చదువు దగ్గరికి వెళ్తే కానీ లేనా?
రా
అదే
ఏంట్రా ఇది?
ఇదిగా దీన్ని ఆవు అంటారు, దాన్ని కుక్క అంటారు, ఈ అగిపెట్లో ఉన్నదాన్ని చీమ అంటారు.
నిన్ను వెధవా అంటారు. ఇది నాకు తెలీదా? ఇవన్నీ ఎందుకు తెచ్చారు?
ఎందుకు తెచ్చారంటారంటన్నా? మూడు మంచి పనులు చేయడానికి మూడు పార్టీలు తెచ్చాం.
వీటితో మంచి పనులేంట్రా?
అదేంటన్నా ఏం చెప్పినా పూర్తిగా ప్రతిదాన్ని సీరియస్ అయిపోతావు నువ్వు. ఇప్పుడు ఈ పంచదార తీసుకుని ఈ చీమకేసావనుకో ఓ మంచి పని అయిపోద్ది.
ఆడు ఫోటో తెస్తాడు,
ఈ బిస్కెట్ తీసుకుని ఆ కుక్కకేసావనుకో రెండు మంచి పనులు అయిపోతాయి.
ఆడు ఫోటో తెస్తాడు.
ఈ గడ్డిందన్నా ఇది తీసుకెళ్లి ఆ అవకాశం మూడు మంచి పనులు అయిపోతాయి.
మంచి పనులంటే ఇవి కాదురా సన్నాసులారా. మనం చేసే పని పది మందికి ఉపయోగపడాలంట, పది మంది చెప్పుకోవాలంట.
ఓహో, ఆ టైపు మంచి పనులా? దొరికింది. ఆహా, ఆ బ్రహ్మాండమైన ఏడుపు చూస్తుంటే ఇదేదో చాలా మంచి పని అయ్యేటట్టుందన్నా.
ఏడుపు మంచి పనేంట్రా?
ఆవేశపడకన్నా, ఆవిడ ఎందుకు ఏడుస్తుందో కనుక్కుని కన్నీరు తుడిచావనుకో మంచి పని అవుతుంది కదా.
నిజమే రోయ్.
నిజమే రోయ్, నోట్లో వేసుకుంటావు పదన్నా.
ఆగమా, ఆగు ఆగు ఆగమా, ఆగు ఆగు ఆగు
ఆగు ఆగు తల్లి ఆగు.
నువ్వెందుకు ఏడుస్తున్నావో, నీకు వచ్చిన కష్టం ఏంటో మనకు చెప్పుకో.
ఏం చెప్పమంటావు బాబు, మొగుడన్న వెదవ పగలంత ఎక్కడ సచ్చినా రాత్రులు కొంపలో చస్తే హారతి సంతోషపడుతుంది.
అంటే మీ ఆయన నైట్ డ్యూటీ చేసి పగలింట్లో ఉంటున్నాడు అనమాట.
ఏ కంపెనీలో పనిచేస్తున్నాడో చెప్పు, వెళ్ళి వానర్కి వార్నింగ్ ఇచ్చి డే డ్యూటీకి షిఫ్ట్ చేంజ్ చేస్తాం.
మా దొంగ సచ్చినోడు నైట్ డ్యూటీలు చేసేది కంపెనీలోనో ఫ్యాక్టరీలోనో కాదు, పక్కూర్లో.
మరి
అక్కడ హంస మేడని ఒకటి తగలడిందంట, అందులో చిలకలున్నాయంట.
ఆ హంస మేడలో చిలకలా? ఇదే విడ్డూరం.
చిలకలంటే రామ చిలకలు కాదు, భామ చిలకలు.
ఆ చిలకలా?
చీకటి పడితే చాలు చిల్లరెట్టుకుని సెంటు కొట్టుకుని వెళ్ళిపోతున్నాడు. ఆడితో పాటు పక్కింటోడు, ఎదిరింటోడు, వెనకింటోడు కూడా తగలడుతున్నారు.
ఇప్పుడు నీ బాధ మీ ఆయన వెళ్తున్నందుకు కాదన్నమాట, మీ పక్కింటోళ్ళు, ఎదిరింటోళ్ళు, వెనకింటోళ్ళు వెళ్తున్నందుకు అన్నమాట.
అది కాదయ్యా బాబు, అందరు కట్టుకట్టుకుని ఆ ఊరెళ్ళి చస్తున్నారని చెప్తున్నాను.
ఓకే, ఈ రోజు నుంచి మీ ఆయనే కాదు, ఈ ఊళ్ళో ఎవరు కూడా వెళ్ళకుండా చేస్తాను.
బాబా బాబు, ఈ ఒక్క మంచి పని చేస్తే మా వీధిలో ఆడోళ్ళంతా నీకు రుణపడి ఉంటాం.
అలాగా? నువ్వు వెళ్ళిపో, చెప్తాను. వెళ్ళిపో.
రే, వాళ్ళ ఊరు వెళ్లకుండా ఎలా ఆపుతావురా?
మరి అదే, అరే మన ఊళ్ళో నీళ్లు దొరకలేదనుకోరా, ఏం చేస్తాం?
ఏం చేస్తాం? స్నానం చేయడం మానేస్తాం.
మరి అదే పక్కు నుంచి తెప్పించుకుంటాం. ఆ మధ్య మన రాష్ట్రంలో మందు దొరకలేదురా, ఏం చేసాము?
పక్క రాష్ట్రం నుంచి తెప్పించుకున్నాం.
That's all your honour.
సరిగ్గా అర్థమయ్యేలా చెప్పిచావరా.
చిలకలు లేవు కాబట్టి మన వాళ్ళు కాకులాగా పక్క ఊరు హంస బ్యాండ్ మీద వాలిపోతున్నారు. ఆ హంస బ్యాండే మనం ఇక్కడ షిఫ్ట్ చేసామనుకోండి, ఏమవుద్ది?
పొరుగు రోళ్ళు కూడా మన ఊరు వస్తారు.
అంతేకాదు your honour, మన ఊరోళ్ళు ఆ ఊరు వెళ్ళరు.
సూపర్ గురు.
రండి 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 నాలుగిళ్ళు మీకోసం ఖాళీ చేయించాం.
రండి.
ఇక్కడ మీరు హ్యాపీగా సెటిల్ అయిపోయి తాపీగా వ్యాపారం
మీకు ఇక్కడ ఏ లోటు రాదు. మంచి బిజీ సెంటర్, ఒళ్ళు దోచుకోకుండా చక్కగా పని చేసుకోండి.
ఇదిగో పూజారి గారు.
గారా ఎవరిని?
నిన్నేరా. నేను అర్జెంటుగా పది మందికి ఉపయోగపడే రెండు మంచి పనులు చేయాలి. ఏంటయ్యా, ఏమైంది?
ఉన్నట్టుండి ఏదో పిడుగు పద్ధతి అనిపించిందండి అయ్యా. అయినా సడన్ గా గాంధీ గారికి మంచి పనులు చెయ్యాలి అన్న చెడ్డ బుద్ధి ఎలా కలిగిందండి అయ్యా?
ఏంటారు సర్కాస్టా?
కాదండి, బ్రాహ్మణి క్యాస్టే.
మూసుకొని అన్న అడిగిందని సమాధానం చెప్పు.
మంచి పనులంటే జన్మభూమి పనులు చేయొచ్చు, శ్రమదానం చేయొచ్చు, సిటీని క్లీన్ అండ్ గ్రీన్ చేయొచ్చు,
హైదరాబాద్ ని సింగపూర్ చేయొచ్చు.
చేస్తాం.
అవన్నీ ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. అన్న చేయాల్సిన మంచి పనులు ఏంటో చెప్పు.
మీరు చేయాల్సినవైతే మీరు ఈ గుడి ప్రాంతం విడిచిపెట్టి వెళ్ళిపోతే ఒక మంచి పని అయిపోతుంది.
అన్నక మంచి పని అంటే నీకు ఉపయోగపడే మంచి పని చెప్తావేంట్రా?
నా కోసం కాదండి, మీరు వెళ్ళిపోతే పది మంది గుడికి వచ్చి పూజలు అవి చేసుకుంటారు కదా.
దక్షిణలు కూడా వస్తాయి కదా.
రే మీరు ఉండండి రా. చూడండి, అది మంచి పని అయితే అలాగే వెళ్ళిపోతాం. ఇంకో మంచి పని చెప్పండి.
మీరు డబ్బులు తీసుకుని రౌడీజం చేస్తున్నారుగా, అది మానేయాలి.
అంటే క్యాష్ తీసుకోకుండా చెక్కులు డీడీలు తీసుకొని చేయాలా?
కాదండి, టోటల్ గా ఆ వృత్తే మానేయాలి.
అసలేంట్రా నీ ఉద్దేశం? టోటల్ గా మా అన్న పొట్ట మా పొట్ట కొట్టేయాలని చూస్తున్నావా?
ఇప్పుడు మాట వరుసగా అంటున్నాను రే, నిన్ను పూజలు చేయటం మంత్రాలు చదవటం మానేమంటే మానేస్తావా?
రే నువ్వు ఊరుకోరా. అలా చేస్తే మంచి పని అవుతుందా?
పది మంది మిమ్మల్ని చూసి భయపడకుండా ఉంటే మంచి పని అవుతుంది కదండి.
అంటే నన్ను చూసి ఎవరూ భయపడకూడదనమాట.